Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక పావు కేజీ బెండకాయలు, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, రెండు మీడియం సైజ్ టొమాటోలను తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా మనం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వేగుతున్న సమయంలో మనం ఇప్పుడు టొమాటోస్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన మీ బెండకాయ పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్ ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒక ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక లెమన్ సైజ్ చింతపండు తీసుకొని దాని నుంచి వచ్చిన రసంని ఇందులో యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ బెండకాయ ముక్కలు అనేవి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న ఈ టమాటోని ఇందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు కూడా ఒకసారి మీ ఇంటి దగ్గర ట్రై చేయండి. అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడికించుకోవాలి.
సో ఫైనల్గా మనకి బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. మరి చూసారు కదా, మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.